Komaram Bheem Asifabad జిల్లాలో నిబంధనలకు విరుద్ధంగా పెట్రోల్ బంకులు నడుపుతున్న యాజమానులు. కొమరం భీం ఆసిఫాబాద్ జిల్లాలోని సిర్పూర్ నియోజకవర్గంలో, ఆసిఫాబాద్ నియోజకవర్గంలోని పెట్రోల్ బంకులు నిబంధనలకు విరుద్ధంగా నడిపిస్తున్న పెట్రోల్ బంక్ యాజమానులు. నిబంధనల ప్రకారం పెట్రోల్ బంకులలో గాలి చెక్ చేసుకోవడానికి నిబంధనల ప్రకారం ఒక వ్యక్తిని పెట్టి సౌకర్యం కల్పించాలి. త్రాగునీటి సౌకర్యం, మరుగుదొడ్లు, మూత్రశాలల సౌకర్యం, ఎమర్జెన్సీ కాల్స్ మాట్లాడే ఫోన్, మొబైల్ సౌకర్యం, కంప్లైంట్ బాక్స్, ప్రథమ చికిత్స కిట్, చమురు నాణ్యత పరిమాణాన్ని తెలుసుకునే సౌకర్యం, నోటీస్ బోర్డ్, బిల్ సౌకర్యం కల్పించాలి. ఇవి ఏవీ కల్పించకపోవడంతో పెట్రోల్ పోయించుకోవడానికి వచ్చే వాహనదారులు తీవ్ర ఇబ్బందులను ఎదుర్కొంటున్నారు. నిబంధనలకు విరుద్ధంగా నడుస్తున్న పెట్రోల్ బంకులపై సంబంధిత శాఖ అధికారులు చర్యలు ఎందుకు తీసుకోవడం లేదో అర్థం కావడం లేదని వాహనదారులు వాపోతున్నారు.
కన్స్ట్రక్షన్ రంగాలలో దశాబ్దపు అనుభవంతో కస్టమర్ల మరియు శ్రేయోభిలాషుల మన్ననలను, నమ్మకాన్ని గెలుపొందిన సంస్థ విఆర్ఆర్ కన్స్ట్రక్షన్స్. నాణ్యతకు, నమ్మకానికి మారుపేరు VRR Constructions. Independent houses, apartments, villas అన్ని రకాల హంగులతో అలరించే అద్భుతమైన వెంచర్స్ తో పాటు అందరికీ అందుబాటు ధరలో సొంత ఇంటి కలను సాకారం చేసే నమ్మకమైన సంస్థ VRR Constructions. Please visit VRR Constructions, Vertex Plaza, near Radhika Theatre, ECIL X Road, Hyderabad. Call to 91008855512, 9100885559.